మన వెంకట్రెడ్డి ఈనాడు మరియు ఏబిఎన్ మీద, అంటే ఆంధ్రజ్యోతి మీద మనోడు పరువు నష్ట దావా కేసు వేశాడంట. ఎంతో తెలుసా? దాదాపు 5 కోట్ల రూపాయలకు పరువు నష్ట దావా కేసు వేశాడంట. ఒరే, నీకు నువ్వే ఏం ఊహించుకుంటున్నావు అసలు? నీకు నువ్వేమనుకుంటున్నావో నాకు తెలియదు, కానీ నిన్ను నెత్తి మీద రూపాయి పెట్టి విజయవాడ సెంటర్లో బస్ స్టాండ్ దగ్గర నుంచి బెంజ్ సర్కిల్ దాకా తిప్పితే కనీసం అర్ధ రూపాయి కొనేవాడు లేడు. వీడి మొహానికి 5 కోట్ల రూపాయలు పరువు నష్ట దావా కేసు వేసాడంట వీడు. ఎందుకు వేసాడో పరువు నష్ట దావా కేసు తెలుసా? మొన్న పోలీసులు వచ్చి అతన్ని అరెస్ట్ చేయడానికి వచ్చినప్పుడు వీడు బాత్రూంలో దాక్కున్నాడని, హార్పిక్ తాగుతానని బెదిరించాడని చెప్పి, నేను చేయకపోయినా చేశారని చెప్పి వార్తలు అసత్య కథనాలు రాశారు కాబట్టి అందుకు నా వ్యక్తిగత జీవితం భంగం వాటిల్లిందని పరువు నష్ట దావా కేసు కింద 5 కోట్ల రూపాయలు కావాలని చెప్పేసి మనోడు పరువు నష్ట దావా కేసు వేశాడంట. మరి అట్లా అనుకుంటే తెల్లారు లెగిసిన దగ్గర నుంచి నువ్వు అన్ని అబద్ధాలు చెప్తున్నావు, అసత్య ప్రచారాలు చేస్తున్నావు. నీ మీద ఎన్ని ఎన్ని వేల కోట్ల రూపాయలు పరువు నష్ట దావా కేసు వేయాలి? ఈ 18 నెలల్లో నువ్వు ఎన్ని అబద్ధాలు ఆడావు, ఎన్ని తప్పుడు కథనాలు చెప్పావు, ఎన్ని తప్పుడు మాటలని ప్రజల్లో తీసుకెళ్లాలని చెప్పి ప్రయత్నం చేసావు. మరి ఎన్ని ఎన్ని కోట్ల రూపాయలు నీ దగ్గర నుంచి పరువు నష్ట దావా కేసు వేయాలి? ఒరే, పరువున్నోడేస్తే దాన్ని పరువు నష్టం అంటారా? పనికి మాలినోడా, 5 రూపాయల డబ్బుల కోసము, క్వార్టర్ మందు కోసము పొద్దున్న లెగిసిన దగ్గర అన్నం తినే నోటితోటి అశుద్ధం తినేవాడు లెక్కన అబద్ధాలు చెప్పేవాడు నువ్వు. నీకు మళ్ళీ పరువు? అసలు మీ పార్టీకే పరువు ఉందా? వైఎస్ఆర్సీపీ పార్టీకే పరువు ఉందా? ఏదైనా పరువు ఉన్నోడు వేస్తే ఒరే పలానోడు పలానా సో అండ్ సో వ్యక్తి వ్యక్తిగత భంగం వాటిల్లింది, అతను పరువు నష్ట దావా కేసు వేశాడు, వెరీ గుడ్, బాగుంటుంది చెప్పుకోవటానికి, వినటానికి బాగుంటుంది. పొద్దున్న లెగిసిన నుంచి ఆవారాగాళ్ళ తిరిగేవాళ్ళు మీకు పరువు నష్టమేందిరా? అసలు మీ పార్టీకే పరువు లేదు. మీ పార్టీకి ఉంది ఎవడన్నా? మీ పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీకి పరువు ఉందా? ఎక్కడన్నా వెళ్ళి నువ్వు మేము వైఎస్ఆర్సీపీ కార్యకర్తలం అని చెప్పి కాలర్ ఎగరేసుకొని చెప్పుకోగలవా? నేను ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా, దమ్ముంటే చెప్పు. ఎక్కడికన్నా వెళ్ళి మేము వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అని చెప్తే ఒకటేమంటారు, అరే బాబు కోడి కత్తి నిజంగానే కత్తి దిగిందా దిగలేదా, అబద్ధాలు చెప్పారా అంటారు. Who killed బాబాయ్, బాబాయ్ని ఎవరు చంపాడరా అని చెప్పి అడుగుతారు. దానికి సమాధానం చెప్పగలరా? లేకపోతే మొన్న ఎలక్షన్ టైమ్స్లో గులకరాయితో కొట్టుకున్నారు కదా, దానికి సమాధానం చెప్పగలరా? అంతెందుకు 151 సీట్లు వచ్చాయని విర్రవీగి why not 175, why not 175 దీర్ఘాలు తీశారు కదా. 175కి 11కి ఎంత తేడా ఉంది? అన్ని సీట్లు ఎడిపోయినారు అబ్బాయి అంటే ఏం చెప్తారు? కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, ఏదో నిన్నేదో ఒకసారి అరెస్ట్ చేశారని ఒక నీకు నువ్వే ఫీల్ అయిపోయి నువ్వు నా అంతటోడు లేరని చెప్పేసి అనుకుంటున్నావేమో. ఇంకా అరెస్ట్ అయిన దగ్గర నుంచి అక్క మళ్ళీ ఇంకొకసారి అరెస్ట్ అవుతానని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారంట.
వెంకటరెడ్డి నువ్వు జాగ్రత్తగా ఉండి ఇంకోసారి అరెస్ట్ అయ్యాల్సిన పరిస్థితి వస్తుందంటే అన్నిటికీ సంసిద్ధమై ఉన్నాడంట మనోడు. ఇట్లాంటి అచ్చర మాటలు ఇట్లాంటి అన్నీ చెప్పుకొని చివరికి నీకు మొన్న అత్తారింటికి పోయినట్టు ఊరకు పోయి పౌడర్ వేసి పంపించేశారు. ఈసారి పౌడర్ వేయటం ఉండదు, అత్తరేసి కిందికి పైకి ఆమదం వేసి తోపుతారు. అర్థమైందా? అతి మాటలు అతి ఎక్స్ట్రా మాటలు బంద్ చేయి. అరే నీ రేంజ్ ఏంది, నువ్వు పరువు నష్టం వేయటమైంది, 5 కోట్లు ఈడు మళ్ళీ పోయి అలా కర్రీసీని గడి చేస్తున్నాడు. వాడు ఆల్రెడీ పోయి వచ్చాడు ఒకసారి, వాడు వేయాల్సింది పరువు నష్ట దావా కేసు, వాడు కూడా వేయాల్సింది నన్ను అరెస్ట్ చేసి నా పరువు తీశారని. అమరావతి మహిళలంతా కూడా కేసులు వేసేవాళ్ళే. ఒరే ఆ పనికి మాలిన ఛానల్లో కూర్చొని సొల్లు మాటలు మాట్లాడుకుంటా టైంపాస్ వ్యవహారాలు చేసుకుంటా పొద్దున్న లెగిసిన దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు మీదో లోకేష్ మీదో pawankalyan మీదో తప్పుడు ప్రచారాలు చేసుకుని బతికే మీరు కూడా ఆ పరువుల గురించి వ్యక్తిగత హరణాల గురించి మీరు మాట్లాడుతున్నారా? అరే నాకు తెలిసినంత వరకు ఇంకా మీడియా పూర్తి స్థాయిలో చూడలేదు, కానీ నువ్వు బాత్రూంలో పోయి పోలీసులు కాళ్ళు పట్టుకొని ఉంటారు, ఆ బాబు బాబు వదిలిపెట్టండి బాబు అనేది బయటికి తీసుకొచ్చాడు. అరెస్ట్ అయ్యాం, మనకి విపరీతమైన ఫ్రేమ్ వచ్చేసింది, ఇక రేపటి నుంచి చెలరేగిపోదాం, వైసీపీ పార్టీలో మంచి పదవి కొట్టేద్దాం, ఆల్రెడీ బైరెడ్డి సిద్ధార్థ రెడ్డిని బీట్ చేసి ముందుకెళ్దాం అనేటువంటి వే లైన్లో ఉండి నువ్వు మాట్లాడుతున్నావు తప్పనిచ్చి నీకు అంత సీన్ లేదమ్మా. అరే వెంకటరెడ్డి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మన రేంజ్ ఏంది, మన స్థాయి ఏంది, మనం కోర్టుకు వెళ్ళి కూడా మనం ఎంత కాంపన్సేషన్ నాకు కావాలని డిమాండ్ చేయాలన్నా కూడా అసలు నువ్వు ఎంత మాత్రం పరువు ఉన్నోడివి, నీ చరిత్ర ఏందో చూస్తే అప్పుడు నీకు అర్థమైద్ది. నువ్వు రామోజీరావు గారి మీద ఎన్నిసార్లు వ్యక్తిగత హరణానికి పాల్పడ్డావు, ఏబిఎన్ రాధాకృష్ణ మీద ఎన్నిసార్లు అవి హరణానికి పాల్పడ్డావు, వాళ్ళ దగ్గర వీడియోలు లేవా? వాళ్ళు పరువు నష్ట దావా వేస్తే నువ్వు నిజంగానే జగన్మోహన్ రెడ్డి కొంపలో హార్పిక్ తోటి బాత్రూమ్లు కడుక్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఎందుకంటే మనదంత స్థాయి కాదు, మనదంత రేంజ్ కాదు. నీకు నువ్వే ఏదో బిల్డప్ అనుకుంటా, నీకు నువ్వే ఏదో ఒక బిల్డ్ చేసుకుంటున్నావు, కానీ అంత సీన్ లేదు నాన్న. 2029లో పొరపాటున వైసీపీ అధికారంలోకి రాదు. ఒకవేళ వచ్చినా నీకు తాడేపల్లి ప్యాలెస్లోకి ఎంట్రీ లేదు. మొన్న అరెస్ట్ అయిన తర్వాత తీసుకెళ్ళారు వెంకటరెడ్డి నిన్ను ప్యాలెస్లోకి, లేదు కదా? అంత సీన్ లేదు నీకు ఆ ప్యాలెస్లోకి ఎంట్రీ కూడా లేదు. నువ్వు గేటు బయట కాపలా కుక్కలాంటోడివే. వాళ్ళు ఇచ్చే డబ్బులు తీసుకోవటం, స్టూడియోలోకి వెళ్ళి మొరకటం, ఇంటికి పోవటం, మళ్ళీ తెల్లారేసరికి మళ్ళీ ఏ స్టూడియోలో ఏ ఏ డెబిట్కి నన్ను పిలుస్తారా, నేను ఏం మాట్లాడాలా, వాళ్ళు ఏ పేపర్లు ఇస్తారా, ఆ స్క్రిప్ట్ ఎంతవరకు చదువుకోవాలా, ఇదే నీ స్థాయి. కానీ నువ్వేదో ఒక పెద్ద లీడర్ గానో లేకపోతే రేపు వస్తే ఏదైనా కార్పొరేషన్కి చైర్మన్ గానో వ్యవహరిస్తామని చెప్పేసి కళ్ళగాని ఇప్పటి నుంచి హైప్ కావాలని చూస్తున్నామేమో కానీ అంత సీన్ లేదమ్మా, అంత సీన్ లేదు. వైసీపీలో అదును చూసి దీన్ని తొక్కటానికి చాలా మంది రెడీగా ఉన్నారు. అసలు ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఇంకొకసారి మిమ్మల్ని గెలిపించుకోవాలనే ఆశ, అతిశక్తి రెండు పోయినాయి మీరు గతంలో చేసినటువంటి ఓవర్ యాక్టింగ్కి, ఓవర్ మాటలకి. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే 5 కోట్లు కాదు కానీ ఒక 5,000, ఒక 50,000 రేంజ్లో నీ రేంజ్ ఇది, నీ రేంజ్లో పరువు నష్టం కోసం కోర్టుకు వేస్తే జడ్జి గారు కూడా ఓకే పర్లేదులే పాపం, ఒక 2-3 ఇయర్స్కి పాపం మనోడు తాగటానికి రోజు ఆ వైసీపీ ఆఫీస్లోకి వెళ్ళి ఎక్కడ అడుక్కుంటాడు, 2-3 ఇయర్స్ తాగటానికి పనికి వస్తాడే అని చెప్పి ఏమన్నా జడ్జి గారు ఏమన్నా మీకు న్యాయం చేస్తే చేస్తాడేమో మేబీ బహుశా. ఎందుకంటే నువ్వు 5,000 50,000 కూడా పాలుమడే రకాన్ని అని అందరికీ తెలుసు కాబట్టి సరే సస్తే సావనీలు అని చెప్పేసి చేస్తే చేయొచ్చు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే వెంకటరెడ్డి, మన స్థాయి ఎంత ఉంది, మన లెవెల్ ఎంత ఉంది, మన ఆలోచన ఎంత ఉంది, మనం ఎంతవరకు కరెక్టు, మనం ఎదుటి వాళ్ళ మీద విమర్శలు చేస్తా, ఎదుటి వాళ్ళు నా మీద విమర్శలు చేశారని చెప్పేసి కడుక్కుని చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయినప్పుడు భువనేశ్వరి గారి గురించి, బ్రాహ్మణి గారి గురించి, లోకేష్ గురించి, చంద్రబాబు నాయుడు గురించి ఎన్ని ఎన్ని మాటలు మాట్లాడారా? నువ్వు నిన్నగాక మొన్న జైల్లో నుంచి బయటకు వచ్చేసి చంద్రబాబు నాయుడు లాగా నాకు రోగాన్ని అడ్డం పెట్టుకొని బెయిల్ తెచ్చుకోలేదని ఈసారి ఎయిరా లోపలికి వేయి నేను చెప్తా. ఈసారి లోపలికి వేస్తే నీ పెళ్ళాం వచ్చి బతిలన్నా కూడా రిలీజ్ చేయరు, అర్థమైందా? గుర్తుపెట్టుకో, ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఒళ్ళు బొలుపు తగ్గించుకొని మాట్లాడు. నీ మొహానికి 5 కోట్లు కావాలా? బీసెంట్ రోడ్లో చెత్త కాగితాలు అమ్ముకొని, బెంజ్ సర్కిల్ అమ్ముకొని అంట్ల వెదవా, నీ రేంజ్ ఏందిరా? ఏదో సాక్షిలో పోయేసరికి నా అంతటో లేరు అనుకుంటున్నా, ఆ బొగ్గు సీని గారిని చూసి, ఆ బొగ్గుని చూసి అనుకుంటున్నావా ఏంది? అరే బాబు, ఫస్ట్ నేను చెప్పేది ఒకటి విను, నీ రేంజ్ అది కాదు, నీ రేంజ్ సరిపోవు. నువ్వు కలలు కంటున్నావు, పగటి కళ్ళ కాదు, స్టూడియోలో కూర్చొని కళ్ళ కంటున్నావు. కళ్ళలో కంటే చివరికి మిగిలేది కన్నీళ్ళే. కాబట్టి ఇప్పటికైనా అన్న ఎంత ఇచ్చాడా, ఎంత ఎంజాయ్ చేశానా, ఎంత కుటుంబం కోసం దాచిపెట్టుకున్నానా తీసుకో. ఎందుకంటే మీ అన్నకి ఇప్పుడు ప్రజెంట్ నువ్వు అవసరం ఉంది, సోషల్ మీడియాలో ప్రతి వాడితో అవసరం ఉంది. అన్న మళ్ళీ అధికారం రావటం కోసం మిమ్మల్ని గట్టిగా వాడుకుంటున్నాడు. కుక్కలాగా మురుగు బిస్కెట్ వేస్తే, అంతేగాని కరుస్తామన్నావు అనుకో పిచ్చి కుక్కను కొట్టినట్టు కొడతారు, గుర్తుపెట్టుకో అది.